Hello అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో మనం నిద్రించేటప్పుడు ఎలాంటి కలలు వస్తే మంచి శకునమో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. మన నిత్య జీవితంలో మనం పడుకున్న సమయంలో ఎన్నో కలలు కంటూ ఉంటాం. అయితే వాటిలో కొన్ని కలలు మంచి శకునం, మరికొన్ని కలలు మనల్ని భయపెడతాయి. కొన్నిసార్లు కలలు మన భవిష్యత్తును కూడా సూచిస్తాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. ఈ శాస్త్రంలో ప్రతి కల వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. మీ కలలో ఆవును చూడటం అంటే మీరు మీ అన్ని పనులలో త్వరగా విజయం సాధిస్తారని అర్థం. అవును, హిందూ మతంలో గోమాతగా లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. ఒక గోవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే జంతువులలో ఆవు అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇలాంటి ఆవు కలలో కనిపిస్తే ఎలాంటి శుభాలు జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఆవును చూడటం మంచి సంకేతం. రాబోయే కాలంలో మీరు ఆనందాన్ని పొందుతారని అర్థం. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుందని, వ్యాపారంలో పురోగతి ఉంటుందని చెబుతోంది. kalalo avu dudanu చూడటం. kalalo avu duda kanipisthe ఎంతో మంచిదట. అంటే రాబోయే రోజుల్లో మీరు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉందని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీరు ఏ పనిని తలపెట్టినా విజయం సాధిస్తారని ఈ కల చెబుతుంది. కలలో ఆవుకు రొట్టెలు తినిపించటం. మీరు మీ కలలో ఆవుకు రొట్టె తినిపించటం చూస్తే ఎంతో మేలు జరుగుతుందట. సైన్స్ ప్రకారం ఈ కల మీ దీర్ఘాయువును సూచిస్తుంది. మీ ఆరోగ్యం లేదా మీ కుటుంబంలో ఎవరికైనా చాలా కాలంగా ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటే అది త్వరలోనే మెరుగుపడుతుందట. కలలో మందలో ఉన్న ఆవులను చూడటం. మీ కలలో ఆవుల మందను చూడటం అంటే త్వరలో మీకు చాలా డబ్బు వస్తుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. అలాగే మీ వ్యాపారం పురోగమిస్తుంది. సైన్స్ ప్రకారం ఈ కల మీరు త్వరలో ధనవంతులు అవుతారని సూచిస్తుంది. కలలో చనిపోయిన ఆవును చూడటం. మీ కలలో ఆవు చనిపోయినట్లు కనిపిస్తే అశుభంగా పరిగణిస్తారు. ఈ కల వచ్చింది అంటే మీరు భవిష్యత్తులో కొంత నష్టాన్ని చవి చూడబోతున్నారని, మీ జీవితంలో కొన్ని పెద్ద సమస్యలు తలెత్తవచ్చని అర్థం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.